తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం కోరిక తీర్చాలంటూ మహిళ విఆర్ఓ ఇంటికెళ్లిన ఎంఆర్ఓ ఏపీలోని తిరుపతి జిల్లాలో కామాంధుడైన ఓ ఎంఆర్ఓకు కు పూజ నాయుడుపేటలో నివాసం ఉండే మహిళా విఆర్ఓను కొన్నేళ్లుగా అతడు లైంగికంగా వేధిస్తున్నాడు మీ ఇంటికి వస్తా కోడికూర వండి పెడతావా అడిగింది ఇస్తావా అని మెసేజ్లు పెట్టాడు నిన్న బరితగించి ఆమె ఇంటికి వెళ్లాడు దుస్తులు విప్పి తన కోరికలు తీర్చాలంటూ వేధించాడు దీంతో వీఆర్ఓ తన తల్లికి సమాచారం ఇచ్చింది ఆమె వచ్చి అతన్ని చితకబాదిన వీడియో వైరల్ అవుతుంది